హాయ్ అండి, ఈరోజు అయితే మీ ముందుకి ఇంకో టిప్తో వచ్చాను. ఆమ్లెట్ fluffyగా వేయడం ఎలా ఈరోజు తెలుసుకుందాం. ఒక ఆమ్లెట్ని ఒక ఎగ్ని తీసుకొని బ్రేక్ చేసి బౌల్లో వేసుకోవాలి. అందులో ఒక స్పూన్ అంతా అల్లం వేసుకున్నాను అండి. తగినంత ఉప్పు వేసుకున్నాను అండి. నాకు ఒక ఆమ్లెట్కి సరిపడా, ఒక ఎగ్ సరిపడా ఉప్పు వేసుకున్నాను. తగినంత కారం పొడి తీసుకున్నానండి. కొద్దిగా గరం మసాలా పౌడర్, ఇది లేకపోతే స్కిప్ చేయండి, చికెన్ మసాలా ఉన్నా వేసుకోండి. కొంచెం కొత్తిమీర పౌడర్ కొత్తిమీర తీసుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ తీసుకున్నాను అండి, వంట నూనె. బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇదే టిప్ ఇందులో. బాగా ఎంత బాగా మిక్స్ చేస్తే అంత fluffyగా వస్తుంది ఆమ్లెట్ అనేది. బాగా మిక్స్ చేయాలి. కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేయాలి కళాయిని. నూనె బాగా వేడిగా అయినాక మనం ఆమ్లెట్ వేసుకోవాలండి. బాగా fluffyగా కనిపిస్తుంది చూసారా, బాగా పొంగింది ఆమ్లెట్ వచ్చేసి. దీనిపైన మూత పెట్టాలండి. చుట్టూ మనం ఆమ్లెట్ని ఎగ్గని చుట్టూ మనం ఇలా తిప్పేసుకొని ఒక రౌండ్ దానిపైన మూత పెట్టాలి. ఒక టూ త్రీ మినిట్స్ ఉంచితే చాలు. మూత తీసి చూస్తే fluffyగా కనిపిస్తుంది ఆమ్లెట్ అనేది. మళ్ళీ కూడా మళ్ళీ రివర్స్ చేసుకోవాలి ఆమ్లెట్ అనేది. తిప్పి వేసుకున్నా కూడా మూత ఉంచాలండి. ఇదే మెయిన్ టిప్. ఆయిల్ ఒక టిప్ అయితే, కలపడం ఒక టిప్ అయితే, మూత పెట్టడం ఇంకొక టిప్. ఇది చాలా fluffyగా వస్తుందండి. త్రీ ఎగ్స్ చేసి మనం చేస్తే వచ్చేంత fluffyగా వస్తుంది ఈ ఆమ్లెట్. తిప్పేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత చూస్తే ఆమ్లెట్ మొత్తం fluffyగా వంగుతుందండి. ఎంతో టేస్టీగా చాలా రుచికరంగా ఉంటుంది ఈ ఆమ్లెట్. ఇలా ఈసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching my video.